ఈ ఇద్దరి అక్క చెల్లెళ్లకు ఒకేసారి పెళ్లి అవుతూ ఉంటుంది. అయితే చెడ్డ సోదరి కావాలనే తన చెల్లి దగ్గర ఉన్న పూల బొకే లాగేసుకుంటుంది. ఎందుకంటే తన చెల్లి కోటీశ్వరుల కుర్రాడిని పెళ్లి చేసుకోబోతోంది అని ఈమెకి తెలుస్తుంది. అందుకని చెడ్డ సోదరి తన చెల్లెలి స్థానంలో పెళ్లి కూతురుగా వెళ్లి కోటేశ్వరుల కుటుంబానికి కోడలు అవ్వాలని దురాశపడుతుంది. కానీ ఈ అమ్మాయి తన అక్క చేసిన పనికి కోపం తెచ్చుకోదు. ఇంతలో కోటీశ్వరుడు కోట్ల విలువ చేసే కారుపై పెళ్లి కూతుర్ని తీసుకువెళ్లడానికి వస్తాడు. అయితే ఖరీదైన పూల బొకే చెడ్డ సోదరి చేతిలో ఉండేసరికి ఆమెనే పెళ్లి కూతురు అని భావిస్తాడు. అలా చెడ్డ సోదరిని తీసుకువెళ్తూ ఉండగా ఈమె ఒక్కసారి ఆగమని, నా చెల్లెలి భర్త కూడా వచ్చాక వీరిద్దరిని చూసి వెళ్దాం అని చెప్తుంది. ఇంతలో చెల్లెలి భర్త సైకిల్పై అక్కడికి వస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి తన భర్త చాలా అందంగా ఉన్నాడని అనుకుంటుంది. కానీ చెడ్డ సోదరి ఇతడు పేదవాడులా ఉన్నాడని అంటుంది. అలాగే తండ్రి కూడా కనీసం కారు కూడా లేకుండా సైకిల్పై భార్యను తీసుకువెళ్లడానికి వచ్చావా అని ఇతడిని అవమానిస్తాడు. కానీ ఈ అమ్మాయి వీళ్ల మాటలు పట్టించుకోదు. ఎందుకంటే ఈమె ఎప్పటినుండో డబ్బు ఆశగల తన కుటుంబాన్ని వదిలి వెళ్లిపోవాలని అనుకుంటుంది. వెంటనే తన వెడ్డింగ్ డ్రెస్ పడేసి భర్త సైకిల్పై ఎక్కి అక్కడి నుండి వెళ్లిపోతుంది. కానీ ఈ కుర్రాడు కోట్ల విలువ చేసే కంపెనీలకు చైర్మన్ అని ఈ అమ్మాయికి తెలియదు. అయితే ఈ కుర్రాడు కావాలనే పేదవాడిలా నటిస్తూ తన భార్య క్యారెక్టర్ తెలుసుకోవాలని అనుకుంటాడు. ఆ తర్వాత ఇతడు భార్యను తన బంగ్లా దగ్గరికి తీసుకొస్తాడు. వెంటనే ఈమె షాక్ అయ్యి నువ్వు ఇక్కడ ఉంటున్నావా అని అడుగుతుంది. కానీ ఈ కుర్రాడు ఈమె చేతిని పక్కకు జరిపి అక్కడ ఉన్న కార్ గ్యారేజ్ చూపించి అదే నేను ఉండే ఇల్లు అని చెప్తాడు. అయితే ఇతడు డోర్ ఓపెన్ చేయగా అందులో ఫర్నిచర్ ఏమీ ఉండవు. కేవలం పడుకోవడానికి బెడ్ మాత్రమే ఉంటుంది. అయినా సరే ఈ అమ్మాయి చాలా ఆనందంగా ఉంటుంది. మనం కష్టపడి పనిచేసి కావలసిన సామాన్లు కొనుక్కుందామని అంటుంది. ఈమె మాటలకు ఇతడు ఆశ్చర్యపోతాడు. అలాగే తన కుటుంబ ఉంగరాన్ని తీసి ఈ అమ్మాయికి తొడుగుతాడు. అలాగే మరో 3 రోజుల్లో ఈ అమ్మాయిని తన భార్యగా ప్రపంచానికి పరిచయం చేయాలని అనుకుంటాడు. అయితే ఒకరోజు ఈ అమ్మాయి తమ కుటుంబ ఫంక్షన్కు వెళ్తుంది. అయితే ఆ ఫంక్షన్కు చెడ్డ సోదరి కూడా తన భర్తతో వస్తుంది. అలాగే తన చెల్లిని నీ పేద భర్త రాలేదా అని అడుగుతుంది. అలాగే కావాలనే తన చెల్లిని కింద పడేస్తుంది. అప్పుడు హోటల్ ఓనర్ ఈ అమ్మాయి చేతికి ఉన్న ఉంగరాన్ని చూసి ఈమెను ఆ కోటీశ్వరుల కుటుంబానికి చెందిన అమ్మాయి అని గుర్తించి వెంటనే ఈమెకు నమస్కారం చేస్తాడు. కానీ ఈ అమ్మాయి నా భర్త సాధారణ వ్యక్తి అని చెప్తుంది. అయితే హోటల్ ఓనర్ ఈ అమ్మాయి పాత దుస్తులతో ఉండటం చూసి డౌట్ వచ్చి ఆ కోటీశ్వర్ల కుర్రాడికి ఫోన్ చేస్తాడు. అయితే ఈ కుర్రాడికి తన భార్యకు అవమానం జరిగిందని తెలిసేసరికి చాలా కోపం వస్తుంది. వెంటనే హోటల్కు బయలుదేరుతాడు. ఇంతలో చెడ్డ సోదరి బల్లను తన చెల్లిపై తోసేయగా బల్లపై ఉన్న వైన్ గ్లాసులు అన్నీ ఈమెపై పడిపోతాయి. ఇంతలో అక్కడికి ఈమె భర్త వస్తాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.